భవిష్యత్తులో ఉండబోయే 10 టెక్నాలజీలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI, మనిషిలా ఆలోచించే కంప్యూటర్లు, చాట్బాట్స్, రోబోలు. క్వాంటమ్ కంప్యూటింగ్, ఇప్పటి కంప్యూటర్ల కంటే లక్షల రెట్లు వేగంగా పనిచేసే సూపర్ కంప్యూటర్లు. మెటావర్స్, వర్చువల్ రియాలిటీలో మనం తిరుగుతూ, ఉద్యోగాలు చేస్తూ, కలలు నిజం చేసుకునే ప్రపంచం. జనరేటివ్ ఏఐ, సినిమాలు, పాటలు, డిజైన్లు, కథలు తయారుచేసే కొత్త తరం AI tools. Brain computer interface, మన మనసులో ఆలోచనలతోనే కంప్యూటర్ను కంట్రోల్ చేసే టెక్నాలజీ. బయోటెక్నాలజీ అడ్వాన్సెస్, జన్మనివ్వలేని వారికి బిడ్డలు పుట్టించే టెక్నాలజీ, జననాంగ మార్పిడి. స్మార్ట్ సిటీస్ టెక్నాలజీ, ట్రాఫిక్, కాలుష్యం, విద్యుత్ను టెక్నాలజీతో కంట్రోల్ చేసే నగరాలు. హ్యూమన్ ఆగ్మెంటేషన్, మన శరీరానికి అదనపు శక్తి, వేగం, మెమొరీ ఇచ్చే టెక్ గాడ్జెట్లు. సోర్స్లెస్ ఎనర్జీ, సూర్యుడి కాంతితోనే ఇంటి మొత్తం అవసరాలు తీర్చేసే సిస్టమ్స్. స్పేస్ టూరిజం, మనం కూడా రాకెట్లలో కూర్చుని చంద్రుడిని చూసే రోజులు రాబోతున్నాయి.